నమస్కారం అందరికీ. వాళ్ళు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు వేదిక్ ఆస్ట్రాలజీ అనుపమ గారు. అనుపమ గారు, hearty welcome to our channel.
నమస్తే మా.
Madam, first thing, మేము చాలా హాట్ టాపిక్ తో మేము ముందుకు వచ్చాము ఇవాళ.
ఓకే.
ఎందుకంటే ఆడియన్స్ ని దృష్టిలో పెట్టుకొని, ఫస్ట్ థింగ్ ఓన్లీ ఆడియన్స్ ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ టాపిక్ తీసుకొచ్చాము. అదేంటంటే మనం ఎవరినైనా చూడండి, ఇద్దరు కపుల్స్ అంటే ఒక మేల్ అండ్ ఒక ఫీమేల్ కలిసి ఉంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్యలో ఒకళ్ళు వస్తున్నారు, జెంట్ అవ్వచ్చు, లేడీ అవ్వచ్చు. సో ఏమవుతుందంటే వాళ్ళ వల్ల రిలేషన్స్ డిస్టర్బ్ అవ్వడం, వాళ్ళ వల్ల మ్యారీడ్ అయిన కపుల్స్ కూడా విడిపోవడం, లేదా లవ్ లో ఉండి you know normal గా పెళ్లి చేసుకుందాం అన్న వాళ్ళు కూడా విడిపోవడం, ఇలా జరుగుతూ ఉంటాయి. అసలు జ్యోతిష్యంలో ఇలాంటి గ్రహాల కలయి కలయిక జరగడం వల్లే ఇవి అవుతున్నాయా, లేకపోతే వీళ్ళంతటి వీళ్ళు ఊహించుకుని చేస్తున్నారా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. నెక్స్ట్ ఏంటంటే ఎవరైనా చూడండి, మాకు ఇంకెవరో కావాలి, ఉన్న వైఫ్ తో అవ్వచ్చు, ఉన్న హస్బెండ్ తో అవ్వచ్చు, వాళ్ళతో వాళ్ళు సెటిల్ అవ్వకుండా ఇంకెవరో కావాలి.
అవును
మా తమ్ముల్స్ కూడా చూస్తూ ఉంటారు మీరు, ఇంకెవరో వస్తున్నారంటేనే వ్యూస్ అంత రేంజ్ లో వెళ్తున్నాయి, లేకపోతే వెళ్ళట్లేదు.
అవును ఓకే.
ఎందుకు ఆడియన్స్ ఇక్కడే ఆగిపోయారు? అసలు ఎలాంటి ఎలాంటి కాంబినేషన్స్ ఉండడం వల్ల ఇలా జరుగుతుంది అనేది ఒకసారి వివరించండి.
ఓకే, యాక్చువల్లీ ఇది మీరు అన్నట్టు చాలా బర్నింగ్ టాపిక్. నా దగ్గరకు వచ్చే కన్సల్టేషన్స్ లో కూడా ఒక తొంభై ఐదు శాతం కన్సల్టేషన్స్ అన్ని కూడా ఈ మధ్య కాలంలో ఇవే వస్తున్నాయి.
ఓకే.
అయితే ఈ ట్రెండ్ ఏదో నిన్న మొన్న వచ్చిన ట్రెండ్ లాగా కాకుండా మనకి ఇది కోవిడ్ టైం నుంచి కొద్దిగా ఎక్కువ ఫోకస్ లోకి రావడం అనేది జరుగుతుంది అనమాట.
ఓకే.
ఇక్కడ మెయిన్ రీజన్స్ నాకు అనిపించింది ఏంటి అంటే టూ మెయిన్ రీజన్స్. ఒకటి, భార్యాభర్తలకి ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం. అంటే ఆ అది కెరియర్స్ వల్ల అవ్వచ్చు, లేకపోతే అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ వల్ల అవ్వచ్చు.
ఓకే.
ఒక ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల కూడా కొద్దిపాటిగా ఈ డిస్టర్బెన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి.
ఓకే.
అది కాకుండా ఆ ఒకరికొకరు ఇమోషనల్ గా సపోర్ట్ చేసుకోకపోవడం, ఇమోషనల్ ఇంటిమసీ కోల్పోవడము, ఇది ఇంకొకటి మెయిన్ నాకు కనిపించిన టాపిక్ అన్నమాట.
ఓకే.
సో ఇది గ్రహగతుల్ని బట్టి చూసుకుంటే ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మనకి జ్యోతిష్యం ప్రకారం మనకి రీజనింగ్ అంటే మనం మనం చేసే పనులకి గ్రహాలని బ్లేమ్ చేయడం ఎంతవరకు సమంజసం అనేది నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకంటే ఇవే గ్రహగతులు మనకి ఒక వంద సంవత్సరాల క్రితం కూడా ఇట్లాంటి కాంబినేషన్స్ ఉన్నవి ఉన్నవే ఉన్నాయి, కానీ ఇంత ఎక్స్పోజర్ లేదు, ఆ ఎక్స్పోజర్ లేదు.
ఓకే. అవును అవును, అస్సలు లేదు. అవును.
కాకపోతే ఇప్పుడు అంతా కూడా ఓపెన్ అయిపోయింది. అండ్ ఇంకొక కాంబి ఇంకొకటి నాకు అనిపించింది ఏంటి అంటే చాలా మంది ఒక లెవెల్ ఆఫ్ యాటిట్యూడ్ కి ఎలా వచ్చేసారంటే ఇంకేగా ఏజ్ ఎక్కువ కాలం బతకమేమో, సో ఉన్న టైంలో మనం ఎంజాయ్ చేసేద్దాము, హ్యాపీగా ఉందాము అంటే హ్యాపీనెస్ వాళ్ళ ఇండివిజువల్ పైన ఎక్కువ ఫోకస్ చేసేసి ఇక్కడ భార్యని కానివ్వండి లేదా భర్తని కానివ్వండి, ఇక్కడ నేను ఒక స్పెసిఫిక్ మగవాళ్ళే అని నేను పాయింట్అవుట్ చేయట్లేదు, ఈ జెండర్ బయాస్డ్ కాకుండా లేడీస్ ని కూడా పాయింట్అవుట్ చేస్తున్నాను ఈ విషయంలో.
హ్యాపీగా ఉండాలి. అవును అవును ఫోకస్ చేయ అవును భర్తని కానివ్వండి. అవును ఓకే.
ఫ్రీడమ్ కావాలని కోరుకోవడము, లేకపోతే ఎక్కువ టైం వాళ్ళ భాగస్వామి వాళ్ళతో టైం స్పెండ్ చేయట్లేదని చెప్పి బయట ఇంకేదో వెతుక్కోవడము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మగవాళ్ళకి ఒక ఆడ మనిషి కొద్దిగా నవ్వుకుంటూ కొద్దిగా ఇమోషనల్ గా మాట్లాడారంటే అక్కడ అవతల వ్యక్తికి కనెక్ట్ అయిపోతున్నారు.
ఓకే.
ఇక్కడ ఇంట్లో భార్య సంగతి కూడా పట్టించుకోవట్లేదు, కానీ భార్యకి ఇంట్లో బోల్డన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉండడము, లేదా ఆవిడ కూడా జాబ్ చేస్తూ ఉండి ఇల్లు మేనేజ్ చేసుకోవడము, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేకపోవడము, దీనివల్ల డిస్టర్బెన్సెస్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట.
అవును.
ఆ షేరింగ్ అండ్ కేరింగ్ అనేది చాలా తగ్గిపోయింది ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
అండ్ కొంచెము నేను అబ్జర్వ్ చేసింది ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియాకి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయిపోవడము, ఆ మనకు కనిపించేవన్నీ కూడా కరెక్ట్ గా కనిపిస్తున్నాయి, ఇదే రియాలిటీ అని అనుకోవడము, ఒక మాయా ప్రపంచంలో ఉండడము, అంటే ఇంకా రేపు మార్నింగ్ ఏం జరుగుతుంది అనేది ఆలోచన లేకుండా ఈ నైట్ వరకు నేను బాగుంటే చాలు అనుకునే ఒక మైండ్ సెట్ లోకి కూడా వచ్చేసారనమాట.
అవును. చాలు. అవును. అవును.
పిల్లల గురించి పట్టించుకోకపోవడం. సో ఇక్కడ వీళ్ళు చేసే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోయి సెల్ఫ్ వ్యాలిడేషన్ కోరుకో కోరుకోవడం అనమాట. అంటే వాళ్ళ వాళ్ళకి అలా అవతల వ్యక్తి కొద్దిగా ఫ్లర్ట్ చేస్తూ మాట్లాడినా లేకపోతే కొద్దిగా కేరింగ్ చేస్తూ మాట్లాడేసరికి సైకలాజికల్ గా వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వడం, ఆ టెంపరరీ హ్యాపీనెస్ కోసము వీళ్ళు కొద్దిగా రాంగ్ స్టెప్స్ వేసేయడము, స్ట్రిక్ట్ బౌండరీస్ గీసుకోకుండా ఉండడము, అసలు వాళ్ళు దేని విలువిస్తారు, వాళ్ళ విలువలు ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ విలువలు ఏంటి అనేది కూడా ఒక క్షణం మర్చిపోవడము, ఇవన్నీ జరగడం వల్ల ఈ సోషల్ ప్రెషర్ కూడా ఎక్కువ అయిపోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్ని స్టార్ట్ అవ్వడం మనకు కనిపిస్తుంది.
అవును.
అసలు ఒక సనాతన ధర్మంలో ఆ విడాకులు కానీ డివోర్స్ అనే కాన్సెప్ట్ అసలు లేదు టెక్నికల్ గా మనం చూసుకుంటే.
ఓకే.
ఆ కానీ అడ్జస్ట్మెంట్ ఉండేది, కానీ ఆ అడ్జస్ట్మెంట్ కూడా ఇప్పుడు లేకుండా అయిపోయింది. అంటే ఇక్కడ కంటిన్యూ ఆ అదొకటి.
నేను ఎందుకు తగ్గాలి, తను ఎందుకు తగ్గాలి. అవును.
ప్లస్ ఒక పర్సన్ భార్య కానీ భర్త కానీ ఒకసారి చీట్ చేశారు, మోసం చేశారు, వేరే రిలేషన్షిప్ లోకి వెళ్ళారు, వీళ్ళు అనుకోకుండా పరిస్థితులు ఇంకొక పార్ట్నర్ కి అనుకూలంగా ఉండి వీళ్ళు దొరికిపోయారు అనుకుందాం, వాళ్ళు అక్కడికి వాళ్ళని వాళ్ళు సరి చేసుకోవట్లేదు. ఆ దొరికాను కదా ఒకసారి, నెక్స్ట్ టైం దొరికితే ఇంకా అలసి అయిపోయింది, ఇది కంటిన్యూ అవుతూనే ఉందన్నమాట.
అవును. ఇంకా అలసే అలసు. అవును.
So cheating is a choice. అది మీరు నేను కంటిన్యూగా చీట్ చేస్తాను అని మీరు మైండ్ ఫిక్స్ చేసుకుని ఉంటే దానికి ఎవరేం చేయలేరు. మీ మీతో పాటు మీ ఫ్యామిలీస్ కూడా పాడైపోతూ ఉంటాయి.
చేయలేరు. అవును.
అటు పెద్దవాళ్ళు డిస్టర్బ్ అవుతారు, మీ ఇద్దరికి పుట్టిన పిల్లలు ఇంకెక్కువ ప్రాబ్లమ్స్ లోకి ఫేస్ అవుతారు.
అవును.
ఇదేమవుతుందంటే గోయింగ్ ఫార్వర్డ్ ఈ చిన్న పిల్లలు రేపు ఒక టీనేజ్ కి వచ్చిన తర్వాత బ్రోకెన్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు అయిపోతారు. అంటే ఒక డిస్ఫంక్షనల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు అయిపోయేసరికి వీళ్ళకి ఇక ఒక ట్రామాస్ ఉండిపోతాయి అన్నమాట.
అవును.
టైం కి ఫాదర్ సపోర్ట్ ఉండకపోవడము, మదర్ సపోర్ట్ ఉండకపోవడము, దీనివల్ల కంప్లీట్లీ ఫ్యామిలీ ఎన్వైరన్మెంట్ చేంజ్ అయిపోతుంది.
మన సపోర్ట్ ఉండకపోవడం, అవును. వాళ్ళకి గైడెన్స్ కూడా ఉండదు, చెప్పే వాళ్ళు ఉండరు.
ఎస్, ఇప్పుడు కొంతమంది ఏంటంటే మేము వెస్టర్న్ కల్చర్ ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాం అంటే ఏ వెస్టర్న్ కల్చర్ వాళ్ళు మనకు చెప్పలేదు మీరు ఇట్లా మీ ఫ్యామిలీస్ ని పాడు చేసుకోండి రా అని చెప్పి ఎవరు చెప్పలేదు.
అవును.
ఇది మనలో ఉన్న లౌకిక జ్ఞానం. ఆ జ్ఞానం మనకి మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ నుంచి కూడా వచ్చి ఉండాలి. అండ్ ఇంకొకటి కామన్ గా నేను అబ్జర్వ్ చేసిన ఇంకొక పాయింట్ ఏంటంటే, ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముప్పై ఏళ్ళు లోపు ఉన్న వాళ్ళు twenty five to thirty years age gap లో ఉన్న వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకున్నారు అనుకోండి, వాళ్ళకి ఇట్లాంటి సమస్య వస్తే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు పెళ్లి చేసేంత వరకు పెద్దవాళ్ళు పెళ్లి చేసేస్తున్నారు, కానీ పెళ్ళైన తర్వాత ఇక్కడ సపోర్ట్ సిస్టమ్ చేంజ్ అయిపోతుంది, సమర్థిస్తున్నారు.
అవును.
అబ్బాయి తప్పు చేస్తే మందలించి అమ్మాయితోటి కాంప్రమైజ్ అయ్యి ఉండేలాగా చేయకుండా పోతే అమ్మాయి వెళ్ళిపోతే వెళ్ళిపోయింది, నీకు నచ్చిన అమ్మాయితో నువ్వు వెళ్ళిపో అన్నట్టు కూడా కొంతమంది పేరెంట్స్ గైడ్ చేస్తున్నారు.
అవును.
అది రాంగ్. ఎందువల్ల అంటే ఒకసారి తప్పుని మనం ఖండించకపోతే ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు ఒక అమ్మాయిని వదిలేసిన అబ్బాయి ఇంకొక అమ్మాయి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయితో కూడా ఉంటాడని గ్యారంటీ లేదు కదా.
ఆ అమ్మాయిని కూడా వదులుకున్నాము. అవును.
సో సేమ్ థింగ్ ఇక్కడ లేడీస్ విషయంలో కూడా అంతే. ఒక మగ మనిషి ఒక లేడీని అంటే ఒక వైఫ్ హస్బెండ్ ని వదిలేసి ఇంకొక ఇంకొక మగ మనిషి దగ్గరికి వెళ్తే అక్కడ కూడా ఇట్లాగే చీప్ అయిపోతూ ఉంటారు.
అవును.
సో వీళ్ళని వీళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా కోల్పోవడం అనేది కూడా కనిపిస్తుంది.
అవును.
సో కాబట్టి ఈ విషయాలన్నీ కూడా కొద్దిగా కేర్ఫుల్ గా మైండ్ లో అనాలిసిస్ చేసుకుని దీనికి ఎవ్వరు కూడా సొల్యూషన్స్ ఇవ్వలేరు. ఇది పోన్ పోన్ ఏమైపోతుందంటే ఒక సైకలాజికల్ డిసార్డర్ లాగా కూడా స్టాంప్ అయిపోతుంది అనమాట.
ఓకే.
ఎందుకంటే ఆ టెంపరీ హ్యాపీనెస్ కోసం ఏదైతే డోపమిన్ మనకి బ్రెయిన్ లో రిలీజ్ అవుతుందో ఆ డోపమిన్ లెవెల్స్ ని మీరు సాటిస్ఫై చేయడం కోసం అని చెప్పి మీ రిలేషన్షిప్ ని మీరు డిస్టర్బ్ చేసుకోలేరు కదా.
డిస్టర్బ్ చేసుకో. అవును. అవును.
అండ్ మనకి హిందూ సనాతన ధర్మంలో ఉన్న స్పెషల్ రిలేషన్షిప్ మ్యారిటల్ రిలేషన్షిప్, మనం దానికి కూడా వాల్యూ ఇవ్వకుండా మనము ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతే సొసైటీలో మనకి ఇంకా వాల్యూ సిస్టమ్ లేదు అన్నట్టే అయిపోతుంది కదా.
అవును. ఓకే మేడం, ఇప్పుడు మిధున రాశి వారికి ఎలాంటి కాంబినేషన్స్ ఉండడం వల్ల థర్డ్ పర్సన్స్ వచ్చి రిలేషన్స్ డిస్టర్బ్ చేయడం కానీ లేదా ఉన్న రిలేషన్ ఇంకా డెవలప్ చేయడం కానీ జరుగుతుందో ఒకసారి వివరించండి.
మిధున రాశి వాళ్ళు కొద్దిగా చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుందని మనం ప్రతిసారి చెప్పుకుంటూ ఉంటూ ఉంటాం కదా.
అవును.
సో వీళ్ళకి ఇక్కడ ఏమవుతుందంటే, అంటే అందరూ మిధున రాశి వాళ్ళు ఇట్లాగే ఉంటారు అని నేను చెప్పను, కాకపోతే
ఓకే. ఎవరి జన్మ జాతకాలు వాళ్ళవి.
ఎస్ అంటే ఆ కాంబినేషన్స్ కూడా ఉండాలి. ఇప్పుడు మిథున రాశిలో శని ఉందనుకోండి లగ్నంలో, అట్లాంటి క్యారెక్టర్ కొద్దిగా ఉండదు, ఆ చిన్నపిల్లల మనస్తత్వం.
ఓకే.
అదే ఇప్పుడు మిథున రాశిలో లగ్నాధిపతి బుధుడు లగ్నంలోనే ఉండి చంద్రుడితో కలిసి ఉన్నా లేదా శుక్రుడితో కలిసి ఉన్నా కుజుడితో కలిసి ఉన్నా వీళ్ళకి ఏంటంటే కాన్స్టెంట్ గా చేంజ్ అవుతూ ఉండాలి. అంటే ఎవ్రీడే ఒక న్యూ థింగ్ ఉండాలన్నమాట.
Okay.
ప్రతిరోజు ఒక కొత్త కొత్తగా కనిపిస్తూ ఉండాలి. ఆ, అంటే ఒక టీనేజ్ కాలేజ్ కి వెళ్ళే అబ్బాయి అమ్మాయి ఆ ఫ్లర్టేషియస్ మైండ్ సెట్ ఎట్లా ఉంటుందో అది కొద్దిగా మిధున రాశి వాళ్ళకి మనకు కనిపిస్తూ ఉంటుంది అనమాట.
Mind set ఉంటారు. Okay.
So బుధుడు వక్రిగతిలో ఉండి శుక్రుడితో కలిసి ఉండి ఆ ఉన్న అది మీనరాశిలో గనక ఉంటే, ఎందుకు ఇక్కడ బుధుడు మీనరాశిలో నీచ పొందుతాడు.
ఓకే.
సో ఇక్కడ ఈ లగ్నాధిపతి నీచ పొందడము, లేకపోతే షష్టంలో ఉండడము, అష్టమంలో ఉండడము, రాహు కానీ కేతుతో కానీ కలిసి ఉన్నా సరే కొద్దిగా క్యారెక్టర్ విషయంలో మనము జస్టిఫికేషన్ చేయడానికి ప్రాపర్ గా ఉండదన్నమాట.
ఓకే.
సో ఇట్లాంటి కాంబినేషన్ ఉన్నప్పుడు ఈ బుధుడు శుక్రుడితో కలిసి కుజుడితో కలిసి మీనరాశిలో ఉన్న, లేకపోతే మనకి ద్వితీయ కుటుంబ స్థానమైన కర్కాటక రాశిలో ఉన్న, వృశ్చిక రాశిలో ఉన్న ఈ కాంబినేషన్స్ మనకి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కి దారి తీసేలాగా మనం చెప్పుకోవచ్చు.
Okay.
అంటే ఇది ఎప్పుడు బయటికి వస్తాయంటే వీలైనంత మట్టుకు మనకి వాటి దశ అంతర్దశలు వచ్చినప్పుడు బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
Okay. Okay.
ఆ పంచమాధిపతి శుక్రుడు అవుతారు ఇక్కడ. సో వీళ్ళకి ఏంటంటే కొత్త కొత్త రొమాన్స్ కావాలి అనే ఒక మైండ్ సెట్ లో కూడా ఉండే ఛాన్సెస్ మనకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ అంటే నలభై నలభై ఐదు ఏళ్ళు వచ్చినా సరే వీళ్ళు ఇంకా పదహారేళ్ల పిల్లల్లాగే బిహేవ్ చేస్తూ ఉంటారు అనమాట.
Okay.
ఆ Responsibilities వద్దు అని అనుకునే ఒక మైండ్ సెట్ కూడా ఉంటుంది.
Okay.
ఇది ఇంకొకటి నేను స్పెసిఫిక్ గా మిధున రాశి వాళ్ళలో ఐడెంటిఫై చేసిన కాంబినేషన్, ఆ అదే చెప్తున్నాను, అందరిలో ఈ కాంబినేషన్స్ ఉండవు. కొంతమందిలో మనకు కనిపించింది ఏంటంటే కొద్దిగా సైకలాజికల్ డిసార్డర్స్ కూడా ఉంటాయి. అంటే మనకి ఇది కొద్దిగా బార్డర్ లైన్ పర్సనాలిటీ డిసార్డర్స్ అవ్వచ్చు, నార్సిసిస్టిక్ పర్సనాలిటీ డిసార్డర్స్. అంటే ఎక్కువ ఎక్కువ శాతం ఏంటంటే ప్రతిసారి నేనే చేయాలా నువ్వేం చేయవా అనేసి ఇక్కడ కొద్దిగా రిలేషన్షిప్ లో డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసుకోవడం అనేది మనకి సహజంగా కనిపించే కాంబినేషన్స్.
Disturbances వస్తుంటాయి. ఓకే.
అయితే ఇప్పుడు మనకి మిథున రాశిలో కూడా మనకి మూడు నక్షత్రాలు ఉంటాయి. ఒకటి మృగశిర, తర్వాత ఆరుద్ర, తర్వాత పునర్వసు. ఇప్పుడు ఆరుద్రకు వచ్చేసరికి ఏంటంటే వీళ్ళు చాలా స్టార్టింగ్ నుంచి కొద్దిగా ఇమోషనల్ గా ఉండి వీళ్ళంతా ఎంటర్టైన్ చేయరు ఆరుద్ర వాళ్ళు. కానీ మనకి ఎక్కువ కాంబినేషన్స్ మృగశిర పునర్వసులో కనిపించే పాసిబిలిటీస్ ఉన్నాయన్నమాట.
ఓకే.
సో ఇక్కడ పునర్వసులో కూడా ఎక్కడ ఎక్కువ అవుతుందంటే ఆ భార్య కానీ భర్త కానీ మిథున రాశి వాళ్ళకు ఉంటే గనక వాళ్ళు ఎక్కువ వర్క్ లో ఫోకస్ చేసేసరికి ఇక్కడ వీళ్ళని పట్టించుకోకపోయేసరికి వీళ్ళు బయట ఎంజాయ్మెంట్ వెతుక్కోవడం అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
మృగశిరకు వచ్చేసరికి ఏంటంటే ఆ జిజ్ఞాస అన్నమాట. ఆ ఇప్పుడు ప్లగ్ లో వేలు పెట్టద్దురా అని అంటే లేదు నేను ప్లగ్ లో వేలు పెడతానంటే ఈ టైప్ ఉంటది అనమాట.
అదే పెడతా. ఓకే, ఇది చెయ్యొద్దు అంటే అదే చేస్తూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ అవే Combinations ఉంటాయి అన్నమాట.
Okay.
సో ఇక్కడ శని కూడా అష్టమాధిపతి శని అవుతారు మిధున రాశి వాళ్ళకి. ఈ శని గనక షష్టాధిపతి అయిన కుజుడితో కలిసి బుధుడితో కలిసి ఆ మీనరాశిలో ఉన్న లేకపోతే అష్టమ స్థానంలో ఉన్న బుద్ధి సరిగ్గా పనిచేయదు.
Okay.
ఆ బుద్ధి వక్రించినప్పుడు ఏంటంటే ఇమోషన్స్ మీద డెసిషన్స్ తీసేసుకోవడము, దానివల్ల ఇబ్బంది పాలవ్వడము, ఇలాంటివి కూడా మనకి కనిపించే ఛాన్సెస్ ఎక్కువ మిథున రాశుల వాళ్ళకి కనిపిస్తున్నాయి.
Okay.
కాబట్టి ఈ వక్రిగతిలో ఉన్న అండ్ జనరల్ గా బుధుడు రవికి దగ్గరలో ఉంటాడు కాబట్టి అస్తంగత్వం పొందడం అనేది కూడా చాలా కామన్, సహజంగా అన్నమాట అది.
Okay
సో ఆ టైంలో కూడా వీళ్ళకి ఏంటంటే సరిగ్గా బుద్ధి టైంకి పనిచేయకపోవడం వల్ల తీసుకునే డెసిషన్స్.
okay
ఇప్పుడు బుధ చంద్రులు కలిసి ఉన్నారనుకోండి కర్కాటక రాశిలో, లేకపోతే మళ్ళీ అదే మీన రాశిలో, లేకపోతే వృశ్చిక రాశిలో, ఎందుకంటే వృశ్చిక రాశిలో చంద్రుడు నీచబడతాడు, మీన రాశిలో బుధుడు నీచబడతాడు.
okay
సో ఇక్కడ ఏంటంటే అంత ఎమోషన్స్ మీదనే అన్నమాట. ఒక్క ఒక సెకండ్ మనం వాళ్ళకి అటెన్షన్ ఇవ్వకపోయేసరికి వాళ్ళు ఇంకా నాకు అటెన్షన్ రావట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు, నేను బయటకు వెళ్ళి ఇంకొక ఎమోషనల్ ఇంటిమెసీ కోరుకుంటా అని చెప్పి ఆ ఎమోషనల్ ఇంటిమెసీ కోసం వీళ్ళు బయటకు వెళ్ళేసరికి అక్కడ ఈ రిలేషన్షిప్ మొదలైపోతుంది, స్టార్ట్ అయిపోతుంది.
okay start అయిపోతుంది.
అండ్ రాహు కలిశాడు అనుకోండి బుధుడితో, చాకచక్యం చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. నన్ను ఎవరేం చేయలేరు, నేను ఎంత తెలివిగా హైడ్ చేసుకున్నా సరే నేను బయటికి రాలేను అనుకుంటారు. కానీ ఒకసారి మళ్ళీ ఆ దశ అంతర్దశలు వచ్చినా, లేకపోతే గోచారంలో గురువు వాటి పైన వెళ్ళినా, ఈ గ్రహాల పైన శని యొక్క వీక్షణ పడినా ఇవి ఖచ్చితంగా బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇవే కాంబినేషన్స్ నేను చెప్పినవి మళ్ళీ మనకి నవాంశలో కూడా చెక్ చేసుకోవాలి.
ఓకే
నవాంశలో మళ్ళీ లగ్నాలు కొన్నిసార్లు మారుతూ ఉంటాయి. ఆ లగ్నాలు మారినప్పుడు మళ్ళీ ఈ కాంబినేషన్స్ అక్కడ భావాధిపతులు ఎవరు ఉన్నారో అనేది మనం చూసుకున్న తర్వాత ఒక నిర్ధారణకి రావడానికి పాసిబిలిటీ ఉంటుందన్నమాట.
ఓకే ఇప్పుడు మిధున రాశి వాళ్ళు మోస్ట్లీ సఫర్ అవుతారు అంటే ఎలా అంటే ఈ నక్షత్రాల్లో ఉన్న వాళ్ళు కొంతమంది సఫర్ చేస్తారు, కొంతమంది సఫర్ అవుతారని చెప్పారు కాబట్టి సఫర్ అవ్వకుండా సఫర్ చేయకుండా రెండింటికి కలిపి పరిహారాలు చెప్పండి.
మిధున రాశి వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళు ఆరాధన చేయాల్సింది విష్ణు సహస్రనామం చదువుకోవడము, విష్ణుమూర్తికి రోజు నమస్కారం చేసుకోవడము. బుధుడు కూడా ఇక్కడ అధిపతి అయ్యారు కాదు, కొన్నిసార్లు బుధవారం రోజు కూడా వీళ్ళు ఆ గణపతికి ఆరాధన, ఎందుకంటే బుద్ధి పనిచేయాలి కదా, విఘ్నాలు లేకుండా బుద్ధి స్థిరంగా పనిచేయాలి.
అవును
సో మనకి బుద్ధి సిద్ధి ప్రసాదించేది విఘ్నేశ్వరుడు కాబట్టి గణపతి ఆరాధన చేసుకోవడము, దగ్గరలో ఉన్న సిద్ధి వినాయకుడి టెంపుల్ కి వెళ్ళి అక్కడ తను తెలిసి తెలియక ఏదైనా తప్పటడుగులు వేస్తే కనుక స్వామివారిని క్షమాభిక్ష అడిగి వాళ్ళు గనక ప్రేయర్స్ చేసుకున్నట్లయితే వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఉంటాయి.
అవును విఘ్నేశ్వరుడే కాబట్టి.
అండ్ అది కాకుండా ప్రతిరోజు ఉదయం సాయంత్రం విష్ణు సహస్రనామము పారాయణం చేసుకోవడం, నాకు రాదు నాకు చేత కాదు అనే రీజన్స్ చెప్పకుండా వీళ్ళనంత మట్టుకు అది అలవాటు చేసుకొని పారాయణం చేసుకోవడం వల్ల కొద్దిపాటిగా వాళ్ళలో చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
అండ్ ఆ ఆ రాంగ్ డైరెక్షన్ లోకి వెళ్ళకుండా మనసు వెళ్ళకుండా ఆ స్టాప్ చేస్తుంది అనమాట ఈ ఈ ప్రేయర్స్ అన్ని కూడా. అది కాకుండా యాజ్ యూజువల్ లక్ష్మీ అమ్మవారికి దండం పెట్టుకోవడం, ఎందుకంటే ఇక్కడ ఆడవాళ్ళకి ప్రాబ్లం ఉన్నా ఇంకొక మీ భర్త వేరే ఆడవాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు అని అంటే అక్కడ మీరు గత జన్మలో ఏదన్నా లేడీకి మీరు తప్పు చేసి ఉంటే మీరు ఫేస్ చేస్తారు. అదే మగవాళ్ళు ఇంట్లో భార్యను వదిలేసి వేరే భార్య వేరే లేడీ దగ్గరికి వెళ్ళినా ఇంట్లో భార్య బాధపడుతుంది కాబట్టి అట్లా కూడా మీకు లక్ష్మీదేవి ప్రసన్నం అవ్వరు. కాబట్టి ఇది టుగెదర్ గా ఉండడానికి శుక్రుడికి మనము లక్ష్మీదేవి అని చెప్పుకుంటాం కాబట్టి లక్ష్మీదేవి పారాయణం మీరు ఎంత చేసుకుంటే అంత మంచిది. మీకు తీవ్ర స్థాయిలో కనుక ఇబ్బందులు ఉంటే కనుక మీకు దగ్గరలో ఉన్న లక్ష్మీదేవి ఆలయంలో అమ్మవారికి కళ్యాణం, స్వామివారితో కళ్యాణం చేయించినా కూడా మీకు చాలా మట్టుకు రిలీఫ్ ఉంటుంది.